అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ అమ్మమ్మ చదువు గురించి తెలుసుకుందాం రండి. అప్పుడు నా వయసు 12 ఏళ్ళు. మా అమ్మమ్మ తాతయ్య గారింట్లో ఉండేదాన్ని. వాళ్ళున్నది ఉత్తర కర్ణాటకలోని ఒక పల్లెటూరులో. అప్పుడు రవాణా సౌకర్యాలు ఎక్కువగా ఉండేవి కాదు. ఉదయం రావాల్సిన వార్తాపత్రిక సాయంత్రానికి కానీ వచ్చేది కాదు. వారపత్రిక ఒకరోజు ఆలస్యం. బస్సు రాక కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసేవాళ్ళం. తపాలా, దినపత్రికలు, వారపత్రికలు దానిలోనే వచ్చేవి. త్రివేణి ఆ రోజుల్లో ప్రఖ్యాత కన్నడ రచయిత్రి. అద్భుతంగా రాస్తుందావిడ. ఆవిడ రచన సులభంగా అర్థమయ్యేది. రాసిందంతా నిజమే అనిపించేది. మామూలు మనుషులు క్లిష్టమైన మానసిక సమస్యల గురించి రాసేది. చదివేందుకు భలే బాగుండేది. ఆవిడ చిన్న వయసులోనే పరమపదం చేరింది. కన్నడ భాష దురదృష్టం. 40 ఏళ్ల తర్వాత ఇప్పుడు కూడా ఆమె రచనలను మెచ్చుకుంటున్నారు. అప్పుడు కర్మవీర అనే పత్రిక వచ్చేది. అందులో ఆవిడ రాసిన కాశీయాత్ర అనే కథను సీరియల్లా వేసేవారు. ఓ ముసలావిడ కాశీయాత్ర చెయ్యాలనే గాఢమైన కోరికకు సంబంధించింది. జీవితంలో ఒక్కసారైనా కాశీకి పోయి అక్కడి దైవం విశ్వేశ్వరుణ్ణి పూజించడం పరమ పవిత్రమైన కార్యంగా హిందువులు చాలామంది నమ్ముతారు. ఆ ముసలావిడ కోరిక కూడా అదే. కాశీకి పోవాలనే ఆవిడ తాపత్రయాన్ని వర్ణించడమే నవల ముఖ్యాంశం. అందులోనే ఉపకథగా ఒక అనాథ యువతి కథ ఉంది. ఆవిడ పెళ్లి చేసుకోవాలనుకుంది. ఈ విషయం ముసలావిడ దృష్టిలో పడుతుంది. పెళ్లి చేసుకునేందుకు డబ్బుండదు. ముసలావిడ జాలితో తను కాశీకి పోయేందుకు కూడబెట్టుకున్న డబ్బంతా ఇచ్చేస్తుంది. ఈ అనాథ యువతి ఆనందం కాశీ విశ్వనాథుణ్ణి పూజించడం కంటే ముఖ్యమయ్యింది అంటుందావిడ. మా అమ్మమ్మ కృష్ణక్క ఎన్నడూ బడికిపోయి చదవలేదు. ప్రతి బుధవారం పత్రిక వచ్చేది. రాగానే తర్వాత కథ చదివి వినిపించేదాన్ని. కథ వింటూ ప్రపంచాన్నే మర్చిపోయేది. విన్న తర్వాత కథంతా పొల్లు పోకుండా తిరిగి చెప్పేది. మా అమ్మమ్మ కూడా కాశీకి పోలేదు. తానే కథలోని ముసలమ్మను అనుకునేది. అందువలనే తర్వాత ఏం జరిగింది అని తెలుసుకునేందుకు మహా ఆరాటపడేది. సీరియల్ చదవమని నన్ను మహా వేధించేది. కొత్త కథాభాగం విన్న తర్వాత గుడిలో తన స్నేహితుల మధ్యకు చేరేది. మేము పిల్లలం దాగుడు మూతలు ఆడుకునేవాళ్ళం. కథను గురించి ఆవిడ స్నేహితులతో చర్చించేది. ఆ కథ గురించి అంతగా ఎందుకు మాట్లాడుకునేవాళ్ళో నాకప్పుడు తెలిసేది కాదు.
ఒకసారి బంధువులతో కలిసి పొరుగుళ్ళో పెళ్లికెళ్ళాను. ఆ రోజుల్లో వివాహం ఒక గొప్ప విశేష కార్యం. మేము బ్రహ్మాండంగా ఆనందించాం. పెద్దలకు పెళ్లి హడావిడి, పిల్లలు అంతు లేకుండా తినటం, ఆడుకోవటం, దొరికిన స్వతంత్రాన్ని భలే బాగా అనుభవించాం. 2 రోజుల్లో తిరిగి వద్దామనుకున్న నేను వారం ఉండిపోయాను. ఊరికి తిరిగొచ్చాక అమ్మమ్మను చూచాను. ఆవిడ కళ్ళ వెంట నీరు కారుతున్నది. ఎంత కష్టం వచ్చినా కన్నీరు పెట్టేది కాదు. నాకు ఆశ్చర్యమేసింది. ఏమి కారణమై ఉంటుంది? నాకు దిగులు పట్టుకుంది. అవ్వా, నువ్వు బాగున్నావు కదా, అంతా బాగుంది కదా అడిగాను. ఉత్తర కర్ణాటక కన్నడంలో అవ్వ అంటే అమ్మ అని అర్థం. నేనేమో అవ్వ అంటాను. ఆమె తలూపింది కానీ మాట్లాడలేదు. ఎందుకో అలా అనుకుని తర్వాత ఆ విషయం గురించి మరిచిపోయాను. రాత్రి భోజనాలైన తర్వాత అందరం డాబా మీద పడుకున్నాము. వేసవి కాలం. పూర్ణచంద్రుడు ఆకాశంలో వెలుగుతున్నాడు. చల్లని వెన్నెల కురుస్తుంది. అవ్వ వచ్చి నా పక్కన కూర్చున్నది. ప్రియంగా నా నొసలు నిమిరింది. ఆవిడ ఏవో చెప్పాలనుకుంటున్నదని అర్థమయ్యింది. ఏమవ్వా అని అడిగాను. నా చిన్నతనంలోనే అమ్మ చనిపోయింది. నా ఆలనా పాలనా చూచేందుకు, సలహాలిచ్చేందుకు ఎవరూ లేరు. మా నాన్నకెప్పుడూ పనే. రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ రోజుల్లో ఆడపిల్లలకు చదువు అనవసరమని అనుకునేవాళ్ళు. నన్ను బడికి పంపలేదు. చిన్నతనంలోనే పెళ్లి చేశారు. పిల్లలు పుట్టారు. తీరిక లేకుండా పోయింది. తర్వాత మనవళ్ళు మనవరాళ్ళు వచ్చారు. వాళ్లకు వండటం పెట్టటం చాలా సంతోషంగా ఉండేది. అప్పుడప్పుడు చదువుకోలేదని బాధపడేదాన్ని. అందుకే నా పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని బాగా చదివించాలని నిర్ణయించుకున్నాను అని చెప్పింది. నాకు 12 ఏళ్ళు, అమ్మమ్మకు 62 ఏళ్ళు. ఈ అర్ధరాత్రి తన జీవిత కథ నాకెందుకు చెబుతున్నట్లు? ఆమె అంటే నాకు మహా ఇష్టం. ఈ కథ చెప్పడానికి ఏదో కారణముందని నాకు తెలుసు. ఆమె ముఖంలోకి చూచాను. సంతోషంగా లేదు. కళ్ళ వెంట నీరు కారుతున్నది. ఆవిడ చాలా అందంగా ఎప్పుడూ నవ్వు ముఖంతో ఉంటుంది. అప్పటి ఆమె విషాదవదనం ఇప్పుడు కూడా నా కళ్ళకు కడుతుంది. ముందుకు జరిగి ఆమె చెయ్యి పట్టుకున్నాను. ఏడవడం ఎందుకవ్వా, వద్దు. అసలు సంగతేమిటి? నేనేమైనా చెయ్యాలా అన్నాను. అవును, నువ్వు సహాయం చెయ్యాలి. కర్మవీర మామూలుగా వచ్చింది. నువ్వు లేవు. పత్రిక తెరిచాను. కాశీయాత్ర కథ బొమ్మ చూచాను. కానీ చదవలేకపోయాను. అవైనా తెలుసుకోగలనేమోనని వ్రెళ్ళాను.
అక్షరాల మీదుగా చాలాసార్లు పోనిచ్చాను. ప్రయోజనం లేదని తెలుసు. నేను చదువుకొని ఉంటే ఎంత బాగుండేది. నువ్వు త్వరగా వస్తావని, చదివి వినిపిస్తావని వెయ్యి కళ్ళతో ఎదురు చూచాను. అసలు ఊరికే వచ్చి నీ చేత చదివించుకోవాలనుకున్నాను. ఊళ్ళో ఎవరినైనా చదవమని అడగవచ్చును. కానీ ఎందుకో నాకిష్టం లేదు. అస్వతంత్రంగా, నిస్సహాయంగా ఉన్నట్లనిపించింది. మనకు డబ్బుంది. స్వతంత్రంగా ఉండలేకపోతే డబ్బెందుకు అనింది అవ్వ. నాకేం చెప్పాలో తెలియలేదు. అవ్వ ఇంకా చెప్పింది. రేపటి నుంచి కన్నడం అక్షరాలు నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాను. బాగా కష్టపడతాను. సరస్వతీ పూజ నాటికి పూర్తి చేస్తాను. ఆ రోజు నాకై నేను నవల చదవాలి. స్వతంత్రంగా ఉండాలనిపిస్తున్నది. ఆమె ముఖంలో నిర్ణయంతో కూడిన నమ్మకం కనిపించింది. నవ్వాను. 62 ఏళ్ల ముసలమ్మవి అక్షరాలు నేర్చుకోవాలనుందా అవ్వా? జుట్టంతా తెల్లబడింది. చర్మం ముడతలు పడ్డది. కళ్ళద్దాలు వచ్చాయి. ఒంటిల్లే లోకం నీకు. ఆకతాయితనం పెద్దమేను గేలి చేశాను. ఆమె చిరునవ్వు నవ్వింది. మంచి పని చెయ్యాలని నిర్ణయించుకున్నాను. ఎలాంటి ఆటంకాలనైనా దాటుతాను. అందరికంటే ఎక్కువగా కష్టపడతాను. నిజంగా కష్టపడతాను. నేర్చుకునేందుకు వయసు అడ్డం కాదు. మర్నాడే చదువు చెప్పడం ఆరంభించాను. అవ్వ అద్భుతమైన విద్యార్థిని. హోంవర్క్ అద్భుతంగా చేసేది. అద్భుతంగా చదువుతుంది. మళ్ళీ మళ్ళీ చదువుతుంది. రాస్తుంది. బాగా అప్పజెబుతుంది. నేను ఆమెకు ఏకైక ఉపాధ్యాయుణ్ణి. ఆమె నా ప్రప్రథమ విద్యార్థిని. ఏదో ఒక రోజున నేను టీచర్ని అవుతానని, వందల మంది విద్యార్థులకు కంప్యూటర్ సైన్స్ బోధిస్తానని ఆనాడు తెలీదు. యథాప్రకారం దసరా వచ్చింది. అప్పటికి కాశీయాత్ర పుస్తక రూపంలో వచ్చింది. ఆ నవలను రహస్యంగా కొన్నాను. అమ్మమ్మ నన్ను పూజగదిలోకి రమ్మన్నది. ఓ స్టూలు మీద కూర్చోబెట్టింది. లంగా జాకెట్ గుడ్డ బహుమానంగా ఇచ్చింది. వంగి నా కాళ్లకు మొక్కింది. బెదిరిపోయి కాళ్ళు వెనక్కి తీసుకున్నాను. ఈ పని అసాధారణం. ఎప్పుడూ మనం గౌరవ సూచకంగా దేవుడి పాదాలు, పెద్దల పాదాలు, గురువుల పాదాలు తాకుతాం. పెద్దలు పిల్లల పాదాలు తాకరు. ఇది మన చాలా గొప్ప సాంప్రదాయం. ఇప్పుడు తలకిందులయ్యింది. ఇది సరైంది కాదు. నేను తాకింది గురువుగారి పాదాలు గాని నా మనవరాలి పాదాలు కాదు. నాకు ప్రేమగా పాఠాలు చెప్పిన టీచర్వి. ఇప్పుడు ఏ నవలనైనా సునాయాసంగా చదవగలను. ఇప్పుడు నేను స్వతంత్రాల్ని. ఇదంతా నీ వల్లనే. నా టీచర్ని గౌరవించటం నా ధర్మం. వయోభేదాన్ని, ఆడామగ తేడాను పాటించకుండా గురువును గౌరవించాలని మన శాస్త్రాల్లో రాశారు కదా.
ఆమె పాదాలు పట్టుకుని ప్రతి నమస్కారం చేశాను. మొట్టమొదటి విద్యార్థిని నా బహుమతిని అందించాను. అవ్వ పుస్తకాన్ని ఎంతో ప్రేమగా చేతుల్లోకి తీసుకుంది. కళ్ళకద్దుకుని ముద్దు పెట్టుకుంది. కాశీయాత్ర నవల రచయిత్ర త్రివేణి ప్రచురణకర్త అంటూ గడగడా చదివేసింది. నా విద్యార్థిని అత్యుత్తమ శ్రేణిలో ఉత్తీర్ణితురాలయ్యింది. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.